నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికల నిబంధనల ప్రకారం పోలింగ్ సిబ్బందిని సంబంధించి మొదటి విడత ర్యాండమైజేషన్ ప్రక్రియను చేపట్టారు. ఈ మేరకు మంగళవారం జిల్లా కలెక్టర్ ఎన్ఐసి వీడియో సమావేశ మందిరంలో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్నికల సిబ్బందికి సంబంధించి మొదటి విడత ర్యాండమైజేషన్ ప్రక్రియను చేపట్టారు.
इंटरनेट పనిచేస్తలేదు. ये नंबर्स ठीक है ना बाकी सब?
हम्म, ठीक है। ऑक्सिलरी का भी आ गया है। ये ऑक्सिलरी का ई सी आई से भी अप्रूवल आया नहीं है उसके
वो आ जाएगा, आ जाएगा।
लेकिन उससे फर्स्ट।